హాయ్ ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారని కోరుకుంటూ మేమైతే ఈరోజు పొద్దుగాలనే మంచిర్యాల అయితే పోతున్నాం. మా బాబుకి ఫీవర్ వచ్చింది. మా ఊరికి బస్సులు ఏమి రావు, మేమైతే ఆటోలోనే పోవాలి. లక్షెట్టిపేట అయితే వచ్చినాం. లక్షెట్టిపేటలో హాస్పిటల్ ఉన్నాయి కానీ అక్కడ మేము ఎప్పుడు చూపించలేదు. మా బాబుకి ఫీవర్ వచ్చినా ఏమొచ్చినా కానీ మంచిర్యాల అయితే తీసుకుపోతాం. చిన్నప్పటి నుంచి అక్కడికే తీసుకెళ్ళినాం. అక్కడ మంచిగా కుడతాయి హాస్పిటల్స్లో. ఇక్కడ అంటే అక్కడ చాయిస్ బెస్ట్ బెస్ట్ చాయిస్ ఉంటుంది. ఇక్కడ ఒక్కటే హాస్పిటల్ ఉంటుంది కాబట్టి ఇక్కడ మేమైతే ఎప్పుడు పోలేదు. బస్ స్టాండ్కి అయితే వచ్చినాం. ఆటో దిగి అయితే లోపలికి అయితే పోతున్నాం. లక్షెట్టిపేట బస్ స్టాండ్ అయితే ఇట్లా ఉంటుంది. ఫస్ట్ టైం చూసేటోళ్ళకి కొత్తగా అనిపించవచ్చు. ఇట్లయితే ఉంటుంది లక్షెట్టిపేట బస్ స్టాండ్. అటు side Karimnagar, Dharmapuri right side, left side ఏమో మంచిర్యాల, ఉట్నూరు ఇటే పోతాయి. ఇక్కడైతే బస్సు ఉంది కానీ బాగా మంది ఉన్నారు, ఎక్కలేదు. ఇంకొక బస్ కోసం అయితే వెయిట్ చేస్తాను. మా చిన్నోడైతే మమ్మీ ఫోన్ ఇయ్యి ఫిష్ పెట్టాను అంటాడు. ఒక బస్సు వచ్చింది. బస్సు వచ్చిన తర్వాత బస్సు అయితే ఎక్కినాం. అందులో మా 10th class friend అయితే కలిసింది. చూడండి ఆమె ఎట్లా సిగ్గుపడుతుందో. హాయ్ చెప్పమంటే చెప్తలేదు. రమ నా బెస్ట్ ఫ్రెండ్ 10th క్లాస్లో. ఫ్రీ బస్సు కదా, చూడండి ఎట్లున్నదో రష్, ఫుల్ రష్ ఉంటుంది.
అయితే పాత మంచిర్యాల అయితే వచ్చినాం. చూడండి బస్సులో. ఇక్కడనైతే మేమైతే బెల్లంపల్లి చౌరస్తా దగ్గరనైతే దిగినాం. దిగిన తర్వాత మా తమ్ముని కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. కంకి కనబడితే కంకి కావాలి మమ్మీ, బనానా కావాలి మమ్మీ అని అంటాడు. మా తమ్ముడు అయితే వచ్చిండు. వచ్చిన తర్వాత హాస్పిటల్ అయితే పోతాను. బెల్లంపల్లి చౌరస్తాకి వెళ్ళేటప్పుడు హాస్పిటల్స్ అయితే బాగుంటాయి. పిల్లల హాస్పిటల్స్ నార్మల్ అన్నీ చూసి ఇవన్నీ ఉంటాయి చూడండి.
అయితే వాళ్ళ మామతో మాట్లాడుతాండు. ఫీవర్ వచ్చిందా అని అంటే, వచ్చింది మామ అని అంటాండు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే చెప్తాండు. నేనైతే రాను అంటాండు. అంటే అతనికి తెలుస్తుంది నేను హాస్పిటల్ పోతున్నా అని. నేనేం చెప్పినంటే మామకి వెళ్ళి వెళ్తున్నా అని చెప్పి తీసుకొని వెళ్ళిన. కానీ చూడండి, హాస్పిటల్స్ అయితే బాగుంటాయి. ఇటు సైడ్ బెల్లంపల్లి చౌరస్తాలో అయితే మెడి లైఫ్ ఇంకా మస్తు ఉంటాయి. మొత్తం హాస్పిటల్స్ అన్నీ ఇటే ఉంటాయి అన్నీ. మేము పోయి అయితే శ్రీ హర్షిత్ పిల్లల హాస్పిటల్ మంచిగా. మా చిన్నోనికి అయితే చిన్నప్పటి నుంచి, మా చిన్నోడు పుట్టినప్పటి నుంచి అందులోకే పోతాం కాబట్టి ఈయనకి జల్లిన తక్కువ అవుతుంది. అందుకే ఎప్పుడు పోయినా కానీ అక్కడికే పోతాం, అదే హాస్పిటల్.
జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చిందంటే రాలే మమ్మీ అంటాడు. మా తమ్ముడు అయితే టాబ్లెట్ అయితే తీసుకుంటాడు. మళ్ళీ రిటర్న్ అయినాం.